నేటి కాలంలో చాలామంది యువత పరిస్థితి దారుణంగా ఉంది. ఉద్యోగం రాకపోతే ఒక బాధ, వస్తే మరో బాధలా వారి పరిస్థితి మారిపోయింది. ఎందుకంటే ఉద్యోగం రానంత వరకు ఖాళీగా ఉన్నావంటూ చుట్టుపక్కల వాళ్ళు హేళన చేస్తారు. ఒకవేళ ఎంతో కష్టపడి ఉద్యోగం సంపాదిస్తే చాలీ చాలని జీతం, అధిక పని ఒత్తిడితో సతమతమవుతుంటారు. కొన్ని సందర్భాల్లో ఈ పని ఒత్తిడి అనేది మానసికంగా మనిషిని మరింత కుంగదీసేలా చేస్తుంది. దీంతో పని ఒత్తిడి తట్టుకోలేని చాలామంది యువత ఇటు కుటుంబానికి చెప్పుకోలేక, బాధను భరించలేక నరక యాతన పడుతుంటారు. ఈ క్రమంలోనే చాలామంది ఆత్మహత్యలు కూడా పాల్పడుతుంటారు. ఇదిలా ఉంటే తాజాగా ఓ యువతికి సంబంధించిన కథ తెలిస్తే కన్నీళ్లు ఆగవు. మనం చెప్పుకునే ఆ యువతి కష్టపడి చదివి చార్టర్డ్ అకౌంట్గా జాబ్ను సంపాదించింది. ఈ క్రమంలోనే మంచి ఉద్యోగం, చెప్పుకోదగ్గ జీతము వస్తుంది. కానీ ఒకే ఒక్క కారణంతో ఆ యువతి తల్లిదండ్రులకు కూడా చెప్పకుండా దారుణమైన నిర్ణయం తీసుకుంది. మరి ఆ యువతి తీసుకున్న నిర్ణయం ఏంటి, ఆ ఒక్క కారణం ఏంటి అనే వివరాలను ఇప్పుడు మరింత వివరంగా తెలుసుకుందాం. కేరళకు చెందిన Sebastian Perayil అనే ఇరవై ఆరేళ్ల యువతి చార్టర్డ్ అకౌంటెంట్గా మంచి ప్యాకేజ్తో ఉద్యోగం పొందింది. కానీ ఆ కంపెనీలో మేనేజర్స్ పెట్టే టార్చర్ను భరించలేక ఇటు తల్లిదండ్రులకు చెప్పుకోలేక అర్ధాంతరంగా తనువు చాలించింది. అయితే ఆ యువతి ఆత్మహత్య ఘటనకు సంబంధించి తన తల్లి ఎక్స్ ఖాతాలో షేర్ చేసుకుంటూ బాధపడింది. తన కూతురి పేరు అన్నా Sebastian Perayil అని, ఆమె కష్టపడి చదువుకొని సీఏ అయిందని తెలిపింది. ఈ క్రమంలోనే ఉద్యోగ ప్రయత్నాల్లో భాగంగా పూణేలోని ఈవై కంపెనీలో సీఏగా ఉద్యోగం సాధించిందని పేర్కొంది. దీంతో కేరళ నుంచి ఫ్యామిలీతో పూణేకు షిఫ్ట్ అయింది. ఇక సెబాస్టియన్ రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ పంతొమ్మిదవ తేదీన ఉద్యోగంలో చేరింది. అయితే సెబాస్టియన్కి ఉద్యోగం సాధించాననే ఆనందం ఎక్కువ కాలం లేదు. పైగా ఆ ఉద్యోగమే ఆ యువతికి శాపమయ్యి బలి తీసుకుంది. కాగా జూలై ఇరవయో తేదీ రెండు వేల ఇరవై నాలుగులో సెబాస్టియన్ అధిక పని ఒత్తిడి వలన ఆత్మహత్య చేసుకుంది. యంగ్ సీఏగా ఉద్యోగంలో చేరిన అన్నా సెబాస్టియన్కు తరచూ పని ఒత్తిడిని ఎదుర్కొనేది. పైగా సరైన సమయానికి తిండి, నిద్ర ఉండేవి కావు. అంతేకాక ఇరవై నాలుగు గంటలు ఆఫీస్లోనే వర్క్ చేయడానికి సమయం సరిపోయేది. ఉద్యోగంలో చేరిన మొదటి రోజు నుంచి సెబాస్టియన్కు ఇదే పరిస్థితి ఎదురవుతుందనేది ఆమె తల్లి తెలిపింది. ముఖ్యంగా అర్ధరాత్రులు ఫోన్ చేసి రేపటి వర్క్ ఇచ్చేవారని, ఆఫీస్కు వచ్చే సమయానికి పూర్తి కావాలని మేనేజర్లు చాలాసార్లు ఫోన్ చేసేవారని యువతి తల్లి తెలిపింది. ఆ విషయాలను సెబాస్టియన్ తనతో చెప్పుకొని బాధపడేదని తెలిపింది. అంతేకాకుండా ఆ ఆఫీస్లో తనలాగే చాలామంది పని ఒత్తిడిని ఎదుర్కొనేవారని తన కుమార్తె చెప్పినట్లు ఆమె పేర్కొంది. దీంతో తన కూతురిని ఉద్యోగం మానేయాలని పలుమార్లు తాను చెప్పేదాన్నని వివరించింది. కానీ సెబాస్టియన్ మాత్రం కష్టపడి చదివి సాధించిన ఉద్యోగం కాబట్టి భవిష్యత్తులో విజయం వస్తుందని తనకు తానే సర్ది చెప్పుకునేదట.
అయితే ఆత్మహత్య చేసుకునేంత టెన్షన్ ఉందనే విషయాన్ని ఎప్పుడూ గుర్తించలేకపోయానంటూ ఆమె తల్లి కన్నీరు మున్నీరుగా విలపించింది. ఇంకా దారుణం ఏంటంటే కంపెనీలో పనిచేసే ఉద్యోగి చనిపోతే కనీసం చివరి చూపు చూసేందుకు కూడా ఒక్కరు కూడా ఆఫీస్ నుంచి రాలేదు. విలువల గురించి చెప్పుకునే కార్పొరేట్ సంస్థలు అందులో పనిచేసే ఉద్యోగులు పరిస్థితి తెలుసుకోవడం లేదనడానికి ఇదొక ప్రత్యక్ష ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. మరోవైపు కంపెనీలో పని ఒత్తిడిని తట్టుకోలేక చనిపోయిన సెబాస్టియన్ మరణంపై ఆ తల్లి చేసిన పోస్ట్ ప్రస్తుతం వైరల్గా మారింది. మరి పని ఒత్తిడిని తట్టుకోలేక ఓ సీఏ ఉద్యోగి ఆత్మహత్య చేసుకోవడం, కనీసం ఆమెను చివరి చూపు చూసేందుకు కంపెనీ నుంచి ఒక్కళ్ళు కూడా రాకపోవడంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.